మరి వెండి అలాగే బంగారం రెండు కూడా అందుకున్నటువంటి ఘనత ఈ యాంకర్కి దక్కింది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. బంగారు 5 తులాల బంగారం కడియాన్ని తొడిగి అలాగే వెండి కంకణాన్ని కూడా ఇచ్చి బహుకరించి the best anchor గా కూడా అవార్డు అందుకున్నారు సార్. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం వేమారెడ్డి గారికి.
Thank you. Okay okay, thank you.
మాజీ high court judge N V Ramana గారి చేతుల మీదుగా అందుకున్నారండి. ఆ జ్ఞాపకం ఎప్పటికుంది. అన్నంబట్ల పాలెం, అన్నంబట్ల వారి పాలెం, ఒంగోలు జిల్లా, పర్చూరు మండలం. ఇలాంటి యాంకర్లు మళ్ళీ ఇలాంటి కమిటీ పెద్దలు ఉన్నంత వరకు, మరీ ముఖ్యంగా మా అందరికంటే కూడా ఈ రోజు ఇసుక వేస్తే రాలనంతగా వచ్చినటువంటి మీ చల్లని చూపు, మీ ఆశీర్వాదం ఎప్పుడు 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 ఇలాగే ఉండాలి. ఒకసారి గట్టిగా చప్పట్లతో శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి ఈ ఒంగోలు జాతి ఎద్దుల బండలాగుడు పోటీ ప్రదర్శన ప్రతి ఒక్క ఆడపడుచుకు, అమ్మలక్కలకు అందరికీ ఎంతో ఆనందగా నిలిచేది ఆ వృషభరాజం.
ఒకసారి గట్టిగా చప్పట్లు.
ఆ వృషభరాజం యొక్క చెమట ప్రతి పొలంలో దున్నిన రోజే మనకు 3 పూటల అన్నం 5 వేళ్ళు నోట్లోకి వెళ్తాయి అన్నది ఎంత సత్యమో. మరి ఇంతమంది జనం మీరు కలవడం ఎంతో ఆనందదాయకం. Thank you, thank you, thank you very much. మరి అన్నగారు సర్దార్ పాపారాయుడు డైలాగ్ అడిగారండి. మోహన్ బాబు బ్రిటిష్ వాడి పాత్రలో ఉంటాడు.
అచ్చా, <laughs> పాపారాయుడు ఎవరు? ఎవరొచ్చారు?
పాపారాయుడు,
ఏ పాపారాయుడు?
సర్దార్ పాపారాయుడు.
పాపారాయుడు ఎందుకు వచ్చావు?
సురదాస్, అసలు మీరు మా దేశానికి ఎందుకు వచ్చారు?
వ్యాపారం కోసం.
కాదు, వ్యాపారం పేరుతో మా భరతగడ్డ మీద అడుగుపెట్టి తల్లికి బిడ్డకు, బిడ్డకు చెల్లికి, చివరికి భార్య భర్తల మధ్య కూడా విభేదాలు సృష్టించి తారతమ్యాలు కల్పించి మా దేశాన్ని దోచుకోవడానికి వచ్చారు. సురదాస్, సురన్ సూట్ పాలిడితో మా భరతగడ్డను వదిలి వెళ్ళాలి. ఇది ఆ మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు సర్దార్ పాపారాయుడు చెప్పిన డైలాగ్. అయితే దానవీర శూరకర్ణలో ఎలా ఉంది వారి వాయిస్? ఆగాగు, కాదు, కాకూడదు, ఇది కుల పరీక్ష ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జన్మమెట్టిది, మట్టి కుండలో పుట్టిదివి కదయ్యా, నీది ఏ కులము? ఇంత ఏల అశ్వపితామహులు కురుకుల వర్తుడైన శాంతనవుడు శివసముద్రాన్ని గంగా గర్భమున జనించలేదా? ఈయనదే కులము, కులము కులమును వ్యర్థవాదములెందులకు? నాయనా సుయోధన, క్షాత్రమున్న ప్రతి ఒక్కరూ క్షత్రులు. అలాగా మామ, ఇలా చెప్పినటువంటి ఈ డైలాగు
మేమే నీ ఉన్నత వికట పరిహాసము, నేటికిది పరిహాసము మాత్రమే, మన ముందు చూసేది వికటాట్టహాసము.
ఇలా చెప్పిన డైలాగు ఎల్బి శ్రీరామ్ మయసభలో చెప్తే, పాపం ఎల్బి శ్రీరాము పొట్టిగా గద పట్టుకొని ఉంటాడు. ఆ ఎల్బి శ్రీరాము ఒక్కసారిగా ముందుకొచ్చి మయసభలోకి
చాలా మంచిగా నవ్విస్తూ రేపు పొద్దున ఎట్లా నవ్వుతో సొప్పుకొని పోవాలి. గట్టిగా సప్పట్లు కొట్టండి.